ఓం శ్రీ మాత్రే నమః. జూలై 7వ తారీఖు ఆదివారము విజయవాడలో అందుబాటులో ఉంటాను. జూలై 8వ తారీఖు రాజమండ్రిలో అందుబాటులో ఉంటాను, ఆ రోజు సోమవారము. అలాగే జూలై 9వ తారీఖు మంగళవారం నాడు నేను వైజాగ్లో అందుబాటులో ఉంటా. ఎక్కువ మంది కూడా మరి మీరు ఎప్పుడన్నా ఇక్కడికి కూడా కలవండమ్మా అని చెప్పేసి చాలామంది రిక్వెస్ట్ చేయటం జరిగింది. వాళ్ళందరి కోరిక మేరకు పర్యటన అనేటువంటిది ఈ 3 రోజులు ఉన్నది. మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను. కాంబో ప్యాక్ ఆఫర్ కావాలి అనుకున్నా అక్కడికి వచ్చి కలెక్ట్ చేసుకోండి. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కార మార్గము అనేది అందివ్వటం జరుగుతుంది లలిత అమ్మవారి అనుగ్రహం వలన. మీ వివరాలకి కింద స్క్రీన్ మీద నెంబర్లు డిస్ప్లే అవుతున్నాయి నాన్న. ఆ నెంబర్లకు కాల్ చేసి పర్టికులర్స్ అన్నీ కూడా తెలుసుకోవచ్చు.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.